శ్రీకాళహస్తి క్షేత్రం గురించి ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. శ్రీకాళహస్తి ఏ విధంగా చేరుకోవాలి, శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ ఏ సమయంలో చేయించుకుంటే మంచిది, ఏ రోజు చేయించుకుంటే మంచిది, శ్రీకాళహస్తిలో ఎన్ని రకాల పూజలు చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది, శ్రీకాళహస్తిలో అకామిడేషన్ ఎక్కడ ఇస్తారు, శ్రీకాళహస్తి క్షేత్రానికి సంబంధించినటువంటి స్థల పురాణం ఏమిటి, శ్రీకాళహస్తి క్షేత్రానికి ఏ విధంగా చేరుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. కాకపోతే ఈ వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే టోటల్గా A to Z మొత్తం అంతా కూడా శ్రీకాళహస్తి గురించి మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. కొద్దిగా ఓపికతోటి ఈ వీడియోని అంతా చూసేటువంటి ప్రయత్నం చేయండి. మొదటిసారిగా ఎవరైతే శ్రీకాళహస్తి వెళ్తున్నారో మీ అందరికీ కూడా 100కి 100% ఖచ్చితంగా ఈ వీడియో అన్నది ఉపయోగపడుతుందండి. అదేవిధంగా మీరు ఎవరి చేతుల్లో కూడా మోసపోకుండా మీరు శ్రీకాళహస్తిలో వెళ్ళి రాహుకేతు పూజ చేయించుకుని తిరిగి మీ ఇంటికి ప్రశాంతంగా స్వామివారి యొక్క అనుగ్రహంతో చేరుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి. 2-3 సార్లు వెళ్ళినా కూడా శ్రీకాళహస్తిలో ఏది ఎక్కడ ఉంది అనేటువంటి విషయం చాలామందికి ఐడియా లేకపోయినా కూడా ఈ వీడియో చూసినట్లయితే మీకు ప్రతి విషయం కూడా ఐడియా అన్నది ఉంటుందండి. ఇంకా అసలు విషయానికి వస్తే శ్రీకాళహస్తి అనగానే మనకి సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉన్నటువంటి ప్రదేశం అండి. పంచభూత లింగాలలో ఒకటైనటువంటి వాయులింగం రూపంలో సాక్షాత్తు పరమశివుడు ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబగా భక్తులు కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవల్లిగా ఈ క్షేత్రంలోనే కొలువై ఉండి భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అనేటువంటి పేరు ఏ విధంగా వచ్చింది అనేటువంటి విషయానికి వస్తే మనకి 3 మూగజీవులకి సాక్షాత్తు పరమశివుడు మోక్షాన్ని ప్రసాదించినటువంటి ప్రదేశం అండి శ్రీకాళహస్తి. మనం ఇక్కడ చూసినట్లయితే సాక్షాత్తు మీరు శ్రీకాళహస్తిలో వెళ్ళినప్పుడు కానీ లేదా శ్రీకాళహస్తి ఫొటోస్ చూసినప్పుడు కానీ మనకి 3 మూగజీవులు అయితే కనిపిస్తూ ఉంటాయండి. ఒకటి సాలేడు, 2 పాము, 3 వేణుగ. ఈ ఏనుగు ఈ 3 మూగజీవులకి సాక్షాత్తు పరమశివుడు మోక్షాన్ని అయితే ప్రసాదించడం వల్ల అదేవిధంగా ఆ 3 జీవుల యొక్క పేరు మీదే శ్రీకాళహస్తి అనేటువంటి పేరు అయితే రావడం జరిగింది. మనకి శ్రీ అంటే సాలేడు, అందులో అస్థి అంటే ఏనుగు, కళ అంటే పామండి. వీటి 3 యొక్క నామాలతోటే సాక్షాత్తు పరమశివుడు శ్రీకాళహస్తీశ్వరుడిగా ఈ క్షేత్రంలో కొలువై ఉన్నాడు. మనకి పంచభూత లింగాలలో వాయులింగం అనేటువంటి ప్రదేశం కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏకైక క్షేత్రం ఈ శ్రీకాళహస్తి అండి. ఈరోజు కూడా ప్రయాణం ఉన్నటువంటి శివలింగంగా ఈ శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి స్వామివారి యొక్క శివలింగాన్ని అయితే పిలుస్తూ ఉంటారు. ఈ ప్రయాణం ఉందా లేదా అనేటువంటి ఎన్నో పరిశోధనలు కూడా ఈ క్షేత్రం పైన జరిగినాయి అని కూడా చెప్తూ ఉంటారండి. ఎందుకంటే మీరు యొక్క స్వామివారి యొక్క దర్శనంకి వెళ్ళినప్పుడు మీరు ఒక విషయాన్ని అయితే గమనించవచ్చు. స్వామివారి యొక్క మనకి శివలింగానికి ఎదురుగా ఉన్నటువంటి కుడివైపు, అంటే మనం దర్శనానికి వెళ్తున్నప్పుడు అయితే ఎడమవైపు ఉంటుందండి. మనకి స్వామివారికి అఖండ దీపం కనిపిస్తూ ఉంటుంది. మనకి అంటే కుడివైపు ఎడమవైపు ఉన్నటువంటి, అంటే స్వామివారికి కుడివైపు కాబట్టి కుడివైపు ఉన్నటువంటి అఖండ దీపం మనకి ఊగుతున్నట్టుగా, అంటే కొద్దిగా కదులుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటుందండి. మనకి ఏంటంటే ఎడమవైపు ఉన్నటువంటి దీపాలు ఏవైతే ఉన్నాయో అవి కదలవు. దానికి గల ప్రధాన కారణం ఏంటంటే స్వామివారి యొక్క లింగం నుంచి అంటే గాలి పీల్చుకుని స్వామివారి వదలడం, అంటే స్వామివారి యొక్క బ్రీతింగ్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క బ్రీతింగ్ యొక్క ఫోర్స్ మనకి అఖండ దీపం మీద పడ్డ వల్ల ఆ యొక్క దీపం కదులుతున్నట్టుగా మనకి అనిపిస్తుందని చాలామంది స్వామివారి యొక్క భక్తులు కానీ లేదా చాలామంది పండితులు కానీ చెప్పడం జరిగింది. ఇంకా అసలు విషయానికి వస్తే శ్రీకాళహస్తిలో ప్రధానంగా మనకి 10 రకాల పూజలు అయితే జరుగుతూ ఉంటాయండి. ఇందులో ముఖ్యంగా మనకి రాహుకేతు కాలసర్పదోషానికి సంబంధించిన పూజలో భాగంగా మనకి సంతానం లేని వారికి సంతానం, విద్య, ఉద్యోగం, ఐశ్వర్యంతో పాటు ఎవరికైతే పెళ్ళిళ్ళు లేట్ అవుతూ ఉంటాయో, అంటే మ్యారేజ్ లేట్ అవుతూ ఉంటుందో వీళ్ళు కూడా ఈ క్షేత్రానికి వచ్చి ఎక్కువగా పూజలు అయితే చేయించుకుంటూ ఉంటారండి. దాంతోపాటు విదేశీయ విద్య, అదేవిధంగా ఉద్యోగం, ఐశ్వర్యం, వ్యాపారం, వ్యవసాయం, ఇటువంటి అన్ని రకాల పూజలు కూడా ఇక్కడ పరిహారంగా రాహుకేతు కాలసర్పదోషానికి సంబంధించిన పూజ అయితే చేయించుకుంటూ ఉంటారండి. మనకి పూర్తి డీటెయిల్స్ అన్ని కూడా ఇప్పుడు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మొట్టమొదటిసారిగా శ్రీకాళహస్తి వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు తిరుపతి నుండి సుమారుగా 36 కిలోమీటర్ల దూరంలో మనకి శ్రీకాళహస్తి ఉందండి. మనకి విశాఖపట్నం నుండి కానీ విజయవాడ నుండి కానీ వెళ్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి తిరుపతికి ముందే శ్రీకాళహస్తి అయితే స్టేషన్ అయితే రావడం జరుగుతూ ఉంటుందండి. మనకి తిరుపతిలో కూడా మనకి ఎయిర్పోర్ట్ అందుబాటులో ఉందండి. తిరుపతి ఎయిర్పోర్ట్ నుంచి మనకి శ్రీకాళహస్తి అయితే 23 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదేవిధంగా బస్సులు అయితే మనకి శ్రీకాళహస్తిలో కూడా మనకి విజయవాడ నుంచి వెళ్ళినా, హైదరాబాద్ నుంచి వెళ్ళినా, చెన్నై నుంచి వెళ్ళినా, బెంగళూరు నుంచి వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా మనకి శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్లో కానీ అదేవిధంగా మనకి బస్ స్టాండ్లో కానీ మనకి అన్ని ఫెసిలిటీస్ కూడా అందుబాటులో ఉంటాయండి. మీరు అక్కడ దిగి నేరుగా ఈ యొక్క టెంపుల్కి అయితే రావడానికి అవకాశం ఉంటుంది. లేదు తిరుపతి నుండి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు నేరుగా శ్రీకాళహస్తి టెంపుల్ ముందే మనకి బస్సులు అయితే ఆగడం జరుగుతుందండి. మీరు అక్కడ దిగి మీరు అయితే స్వామివారి టెంపుల్కి అయితే చేరుకోవచ్చు. ట్రైన్ ద్వారా వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ట్రైన్ ద్వారా వస్తున్నటువంటి భక్తులకి మనకి తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా రైల్వే స్టేషన్ దగ్గరలోనే మనకి స్వామివారి యొక్క ఉచిత బస్సులు అయితే అందుబాటులో ఉంటాయండి. ఉచిత బస్సు ద్వారా మీరు ఈ టెంపుల్కి అయితే చేరుకోవచ్చు. రైల్వే స్టేషన్ నుండి స్వామివారి యొక్క టెంపుల్ వచ్చేసి మనకి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మనకి ఒకవేళ మీరు బస్సు కనుక దొరకకపోతే అక్కడే ఆటోలు కూడా అందుబాటులో ఉంటాయండి. ఆటో వాళ్ళు అయితే ఒక 20 రూపాయలు తీసుకుని మిమ్మల్ని అయితే స్వామివారి యొక్క టెంపుల్కి అయితే దింపడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ట్రైన్ ద్వారా వస్తున్నటువంటి భక్తులు కానీ లేదా బస్సు ద్వారా వస్తున్నటువంటి భక్తులు కానీ మీరందరూ కూడా నైట్ జర్నీ చేసి ఉంటారు కాబట్టి, లేదా టెంపుల్కి వచ్చి మీరు రెడీ అవుదానటువంటి ఆలోచన ఉంటే మట్టుకి మీరు దక్షిణ గోపురం వైపు రండి. అంటే దక్షిణ గోపురం వైపు అంటే 4వ నెంబర్ గేట్ వైపు వచ్చినట్లయితే మీరు రెడీ అవ్వడానికి బాత్రూమ్లు కానీ, రెస్ట్ రూమ్స్ కానీ, మీరు విశ్రాంతి తీసుకోవడానికి మనకి అకామిడేషన్ కానీ, అదేవిధంగా మీరు మొబైల్ పెట్టుకోవడానికి లాకర్స్ కానీ, మీ లగేజ్ పెట్టుకోవడానికి లాకర్స్ కానీ అన్నీ కూడా మనకి 4వ నెంబర్ గేట్ దగ్గర అందుబాటులో ఉంటాయండి. మీరు ఇక్కడే స్థానం ఆచరించి, తలస్థానం ఆచరించి స్వామివారికి పూజ చేయించుకునేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు సంప్రదాయ వస్త్రాల్లోనే పూజ అయితే చేయించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి టెంపుల్ ఓపెనింగ్ టైం వచ్చేసి మనకి తెల్లవారుజామున 5:30 నుంచి స్వామివారి యొక్క సుప్రభాత సేవ అయితే జరుగుతూ ఉంటుందండి. రాహుకేతు పూజ అన్నది మనకి ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జరుగుతూ ఉంటుందండి. ప్రతిరోజు కూడా 365 రోజులు కూడా స్వామివారి యొక్క పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. దాంతోపాటు మనకి దక్షిణ గోపురం వైపు అని చెప్పడానికి గల ప్రధాన కారణం ఏమిటంటే, చాలామంది ఆటో వాళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, ఈ భక్తులను ఎక్కించుకుని మీకు టెంపుల్ దగ్గర రెడీ అవ్వడానికి వాటర్ ఉండదు, టెంపుల్ దగ్గర రెడీ అవ్వడానికి ఎటువంటి ఫెసిలిటీస్ ఉండవు అనేటువంటి ఉద్దేశంతో ఈ ఆటో వాళ్ళు, కొంతమంది ఆటో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు టైఅప్ అయినటువంటి హోటల్స్ దగ్గర కానీ లాడ్జీల దగ్గర కానీ ఈ భక్తులందరినీ తీసిపోయి అక్కడ వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నారండి. ఎందుకంటే అక్కడ ఎక్కువ అమౌంట్ అయితే వీళ్ళ దగ్గర నుంచి వసూలు చేయడం జరుగుతూ ఉంటుంది. మనకైతే మీరు అటువంటి మాయలో కానీ ట్రాప్లో కానీ పడొద్దండి. మనకి టెంపుల్ దగ్గర 365 రోజులు కూడా వాటర్ అన్నది చాలా అద్భుతంగా వస్తూ ఉంటుంది. మనం స్నానాలు చేయడానికి అన్ని ఫెసిలిటీస్ అక్కడ అందుబాటులో ఉంటాయి. ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా ఉంటుంది. అదేవిధంగా బాత్రూమ్లు ఉంటాయి. మనం రెడీ అవ్వడానికి మన అన్ని సౌకర్యాలు కూడా మనకి దక్షిణ గోపురం వైపు 4వ నెంబర్ గేటు వైపు మనకి అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు ఎటువంటి ఆటో వాళ్ళ మాయలో కానీ ఎటువంటి మధ్యవర్తులు ఎవరైతే ఉంటారో దళారులు చేతిలో పడి మీరు మోసపోవద్దు. మీరు నేరుగా దక్షిణ గోపురం వైపుకి వెళ్ళి మీరు అక్కడ రెడీ అవ్వండి. సోమవారం అయితే పూజ అయితే చేయించుకోవచ్చు. అదేవిధంగా ఆన్లైన్లో ఎవరైతే శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ అనేది బుక్ చేసుకున్నారో మీకు 4వ నెంబర్ గేటు దగ్గరే PRO office ఉంటుందండి. అక్కడ పూజా సామాగ్రి కిట్ అన్నది ఇవ్వడం జరుగుతుంటుంది. అదేవిధంగా మీరు ఒక 200 రూపాయలు చెల్లించి కూడా మీరు అక్కడ కిట్ అయితే పొందడానికి ఉంటుంది. అంటే పూజ కిట్ అన్నది మనకి లోపల ఇవ్వడం జరుగుతుంది. టికెట్ తీసుకున్నప్పుడే మనకి అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ 4 నెంబర్ గేటు దగ్గరే మధ్యాహ్నం భోజనం అంటే 11 గంటల నుంచి కూడా స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుందండి. ఇది కూడా మనకి 4 నెంబర్ గేట్ వైపే అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా భక్త కన్నప్ప టెంపుల్ ఏదైతే ఉందో భక్త కన్నప్ప టెంపుల్ కూడా మనకి 4వ నెంబర్ గేటు వైపే దక్షిణ గోపురం వైపే పైన కొండపైన స్వామివారి యొక్క భక్తులైనటువంటి భక్త కన్నప్ప అయితే ఉండడం జరుగుతుంటుందండి. అదేవిధంగా ఈ టెంపుల్ అకామిడేషన్ తీసుకునేటువంటి ఆలోచన ఉన్న వారికి టెంపుల్లోనే మనకి ఈ దేవస్థానానికి సంబంధించినటువంటి అకామిడేషన్ కూడా అందుబాటులో ఉంటుందండి. 4వ నెంబర్ గేట్ వైపు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే పరిపాలనా అధికారి యొక్క భవనం ఉంటుంది. ఆ భవనం దగ్గరలోనే మనకి అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. టెంపుల్కి సంబంధించినటువంటి అకామిడేషన్ కాబట్టి మీరు అకామిడేషన్ అనేది తీసుకుని స్వామివారి యొక్క పూజ అయితే చేయించుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మనకి పూజ టికెట్ వచ్చేసి మనకి మనకి 5 రకాల కేటగిరీలో ఉంటుందండి. ఒకటి 500 రూపాయల టికెట్ ఒకటి, అదేవిధంగా 750 రూపాయల టికెట్ ఒకటి, అదేవిధంగా 1500 రూపాయల టికెట్ ఒకటి, తర్వాత 2500 రూపాయల టికెట్ ఒకటి, తర్వాత 5000 వరకు కూడా టికెట్ అన్నది ఉంటుందండి. మనకి 500 రూపాయల దగ్గర నుండి 5000 రూపాయల వరకు కూడా టికెట్ అందుబాటులో ఉంటుంది. మీకు నచ్చినటువంటి కేటగిరీలో స్వామివారి యొక్క ఈ టికెట్, పూజ టికెట్ అన్నది కొనుక్కునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే పూజ అన్నది మనకి 45 నిమిషాలు ఉంటుందండి, 45 మినిట్స్ ఉంటుంది. మనకి పూజ అన్నది బ్యాచ్ బ్యాచ్ వైజ్గా మనకి పూజ అన్నది జరిపించడం జరుగుతుంది. ఉదయం 6 గంటలకు ఒక బ్యాచ్ కూర్చుంటే తర్వాత 7 గంటలకి మరొక బ్యాచ్ రెడీ అవుతుందండి. తర్వాత 8 గంటలకు మరొక బ్యాచ్ రెడీ అవుతుంది. ఇలా బ్యాచ్ వైజ్గా ప్రతి పావు గంటకి, ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒక్కొక్క బ్యాచ్ వెళ్ళి పూజ అయితే చేయించుకోవడం జరుగుతూ ఉంటుందండి. పూజకి మీరు ఎటువంటి పూజా సామాగ్రి కానీ పట్టుకెళ్ళిన అవసరం లేదండి. మీరు టికెట్ కొనుక్కున్నప్పుడే, అంటే టికెట్ అన్నది ఎక్కడ ఇస్తారంటే స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో దాని బ్యాక్ సైడ్ మనకి పూజా సామాగ్రి అయితే ఇవ్వడం జరుగుతుందండి. పూజా టికెట్ కూడా అక్కడే ఇవ్వడం జరుగుతుంది. ఈ పూజ టికెట్ కూడా మీరే స్వయంగా వెళ్ళి తెచ్చుకోండి. ఎందుకంటే అక్కడ మనం పూజ టికెట్ తెచ్చుకున్నప్పుడు మధ్యలో కొంతమంది దళారులు అయితే ఉంటున్నారండి. వీళ్ళ పూజ టికెట్ మేము తెస్తాము, డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పి మన దగ్గర కొద్దిగా అమౌంట్ అయితే ఎక్కువగా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏంటంటే ఉదాహరణకి 500 రూపాయలు ఈ యొక్క పూజా సామాగ్రికి 600 రూపాయలు, అదేవిధంగా 700 రూపాయల వరకు కూడా వసూలు చేసి మనకి ఇవ్వడం జరుగుతుందండి. కాకపోతే మీరు ఎటువంటి ఇబ్బంది కానీ ఏం కానీ పడకుండా మీ అంతటా మీరే స్వయంగా క్యూ లైన్లోకి వెళ్ళి స్వామివారి యొక్క పూజకి సంబంధించిన బట్టి టికెట్ అయితే కొనుక్కోండి. మీకు నచ్చినటువంటి కేటగిరీలో 500 రూపాయలది కొనుక్కుంటారా, 750 రూపాయలది కొనుక్కుంటారా, అదేవిధంగా మనకి 2500 రూపాయలది కొనుక్కుంటారా, 1500 రూపాయల పూజ టికెట్ కొనుక్కుంటారా, అదేవిధంగా 5000 రూపాయల పూజ టికెట్ కొనుక్కుంటారా అన్నది మీ ఇష్టం. పూజ అయితే ఇంచుమించుగా అందరికీ ఒకే విధంగా జరుగుతుందండి. మనకి 500 రూపాయలు పూజ టికెట్ తీసుకున్న వాళ్ళకి మనకి దక్షిణ గోపురం వైపు నుంచి ఎంటర్ అయిన తర్వాత అక్కడ మండపాలు ఉంటాయి కదండి, అక్కడ స్టార్టింగ్ మండపాల్లో కూర్చోబెట్టడం జరుగుతూ ఉంటుంది. 700 రూపాయలు, 750 రూపాయల వాళ్ళకి కొద్దిగా దాని పక్కన ఉన్నటువంటి మండపాల్లో కూర్చోబెట్టడం జరుగుతుంది. తర్వాత 1500 రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళకి మనకి రైట్ సైడ్ ఉన్నటువంటి మండపాల్లో కూర్చోబెట్టడం జరుగుతుంది. అదేవిధంగా 2500 రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళకి దాని లోపల ఉన్నటువంటి మండపాల్లో కూర్చోబెట్టడం జరుగుతుంది. తర్వాత మనకి 5000 రూపాయల టికెట్ తీసుకున్నటువంటి భక్తులకి మనం స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తున్నప్పుడే మనకి అక్కడ మండపాల్లో కూర్చుంటారు కదండి, వాళ్ళు 5000 రూపాయల దర్శన టికెట్ తీసుకున్నటువంటి భక్తులండి. ఇంచుమించుగా మీరు ఏ కాస్ట్లో టికెట్ తీసుకున్నా సరే పూజ అన్నది అందరికీ ఒకే విధంగా జరుగుతుంది. పూజలో ఎటువంటి మార్పు ఉండదు. అదేవిధంగా మీకు పూజా సామాగ్రి అన్నది మీరు ఏమీ కొనుక్కునే అవసరం లేదు. మీరు కొనుక్కున్నటువంటి టికెట్లోనే మీకు పూజా సామాగ్రి అన్నది ఇవ్వడం జరుగుతుంది. అందులో మనకి ఒక కొబ్బరికాయ, అదేవిధంగా కొన్ని పువ్వులు, అదేవిధంగా ఒకటి నల్ల వస్త్రం, రెండోది ఎరుపు రంగు వస్త్రం, 2 రకాల ధాన్యాలు, అదేవిధంగా రాహు కేతు యొక్క వెండి విగ్రహాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇవన్నీ కూడా దాంతోపాటు మనకు పసుపు కుంకుమ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ మీకు ఇచ్చేటువంటి కిట్లోనే ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇచ్చిన తర్వాత మీరు అక్కడ మీరు కొనుక్కున్నటువంటి టికెట్కి సంబంధించిన మండపం దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ అర్చక స్వామి ఎవరైతే ఉంటారో, పూజ జరిపించేటువంటి పూజారి గారు ఎవరైతే ఉంటారో మిమ్మల్ని ఆ ప్లేస్లో కూర్చోమని చెప్తుంటారండి. అక్కడ శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి సిబ్బంది మనకి చాలా సపోర్ట్గా ఉంటారు, చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. మన పూజ ఏ విధంగా చేయాలి అని తెలియకపోయినా కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదండి. పూజ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా కూర్చోవాలి, కొబ్బరికాయ ఎప్పుడు కొట్టాలి, నల్ల వస్త్రాలు ఏ విధంగా పెట్టాలి, ఎరుపు రంగు వస్త్రాలు ఏ విధంగా పెట్టాలి, రాహుకేతు విగ్రహాలు ఏ విధంగా పెట్టాలి, పువ్వులు ఎప్పుడు పూజించాలి, అన్ని విషయాలు కూడా వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంటుందని. కాకపోతే మీరు రాహుకేతు పూజ చేయించుకోవడానికి వెళ్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీ జన్మ నక్షత్రం, మీ యొక్క గోత్రం, అదేవిధంగా మీ యొక్క రాశి, ఇవన్నీ తెలుసుకుని మీరు పూజకైతే వెళ్ళండి. పూజ అన్నది మనకి పెళ్ళైన వారైతే భార్యాభర్త ఇద్దరు కలిపి చేయించుకోవచ్చండి. పెళ్లి కానిటువంటి అబ్బాయి కానీ లేదా అమ్మాయి కానీ ఉంటే వాళ్ళిద్దరూ కూడా విడివిడిగా చేయించుకోవాలి. అంతేగాని పెళ్లి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇద్దరు కూడా జంటగా మాత్రం పూజ అయితే చేయించుకోవడానికి అవకాశం లేదండి. అదేవిధంగా ఒక పేరెంట్స్ మీ పిల్లలతోటి పూజ అనేది చేయించుకునేటువంటి ఉద్దేశం ఉంటే మీరు కూడా పూజలకు వెళ్ళి, అంటే పూజ చేయించుకునేటువంటి వ్యక్తితోటి మరొక పర్సన్ కూడా వెళ్ళి పూజ అయితే కూర్చోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే పూజ ఒకరే చేస్తారు, మరొక పర్సన్ పక్కన కూర్చుంటారు అంతే. అదేవిధంగా మనకి భార్యాభర్తలు అయితే ఇద్దరు కలిపి పూజ చేస్తారండి. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత పూజ అన్నది అక్కడ ఉన్నటువంటి పూజారి గారు మనకి 4 లాంగ్వేజ్లో పూజ అనేది చేయించడం జరుగుతూ ఉంటుందండి. తెలుగు, తమిళ్, హిందీ, ఇంగ్లీషు. మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. ఒకవేళ తెలియకపోతే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆ సిబ్బంది మనకి హెల్ప్ చేస్తూ ఉంటారండి. కాబట్టి మీరు ఎటువంటి కంగారు కానీ ఎటువంటి టెన్షన్ కానీ పడకుండా మీరైతే పూజ అన్నది చేయించుకోవచ్చండి. పూజ చేయించుకున్నప్పుడు మాత్రం మనకి అక్కడ స్వామివారికి అంటే వెండి విగ్రహాలు ఇవ్వడం జరుగుతుందండి. పూజ అనంతరం కూడా ఆ వెండి విగ్రహాలను మీరు స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతుందో అక్కడ మీరు ఏంటంటే స్వామివారి యొక్క విగ్రహాలను మీరు అక్కడ విడిచిపెట్టి రావాలండి. అంటే మీరు చూడకుండా వెనక నుంచి విగ్రహాలను అక్కడ విడిచిపెట్టాలి. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. పూజ ఏ విధంగా చేయాలి మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మీరు ఏ కంగారు కానీ ఇబ్బంది కానీ పడనవసరం లేదు. అదేవిధంగా పూజ చేయించుకోవడానికి వెళ్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు కొద్దిగా చిల్లర కూడా మీరు పట్టుకెళ్ళండి. అంటే 116 రూపాయలు కానీ, 51 రూపాయలు కానీ, 21 రూపాయలు కానీ మీకు నచ్చినటువంటి చిల్లర పట్టుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి అర్చక స్వామికి ఇచ్చిన లేదా అక్కడ ఉన్నటువంటి ఉండిలో మీరు కానుకలు వేసినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. దాంతోపాటు మనకి పూజ అన్నది ఏ రోజున చేయించుకుంటే మంచిది, పూజ అన్నది ఏ సమయానికి చేయించుకుంటే మంచిది అనేటువంటి విషయానికి వస్తే మనకి శ్రీకాళహస్తిలో 365 రోజులు కూడా పూజ అన్నది జరుగుతూ ఉంటుందండి. ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా పూజ అన్నది జరుగుతూ ఉంటుంది. మనకు పూజ చేయించుకోవడానికి బెస్ట్ టైమింగ్ అంటే మనకి రాహుకాలం ఉన్నటువంటి సమయంలో పూజ అయితే మంచిదండి. దాంతోపాటు మనకి ఆదివారం అదేవిధంగా మంగళవారం కూడా పూజ అయితే చేయించుకుంటూ ఉంటారు. అదేవిధంగా ముఖ్యంగా మనకి అమావాస్య రోజు, అదేవిధంగా అశ్లేష నక్షత్రం ఉన్నటువంటి రోజు, పౌర్ణమి రోజుల్లో కూడా మనకి పూజ అన్నది ఎక్కువగా చేయించుకుంటూ ఉంటారండి. అంటే గ్రహణాల సమయంలో, అంటే సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఉన్నటువంటి సమయంలో కూడా పూజ అన్నది బాగా ఎక్కువగా చేయించుకుంటూ ఉంటారండి. అంటే మిగిలినటువంటి సమయంలో కూడా పూజ అన్నది జరుగుతూ ఉంటుంది, కానీ చాలామంది ఎక్కువగా అమావాస్య ఉన్నటువంటి రోజుల్లో పూజ అన్నది ఎక్కువగా చేయించుకోవడం జరుగుతుంటుంది. ఆ రోజుల్లోనే మనకి శ్రీకాళహస్తిలో స్వామివారి యొక్క టెంపుల్ అయితే కొద్దిగా అంటే రద్దీగా ఉంటుందండి. అదేవిధంగా మనకి పూజ చేయించుకునేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు పూర్తిగా సంప్రదాయ వస్త్రాలు మాత్రమే పూజలు అయితే పాల్గొనాలండి. ఒకవేళ సంప్రదాయ వస్త్రాలు పట్టుకెళ్ళలేదనుకుంటే ఎటువంటి కంగారు కూడా పనవసరం లేదు. ప్యాంటు కానీ షర్ట్ కానీ వేసుకుని పూజలో కూర్చోవచ్చండి. అంటే మ్యాక్సిమం మీరు సంప్రదాయ వస్త్రాలు కూర్చుని పూజ చేస్తామే ఉత్తమం అని చెప్తానండి. దాంతోపాటు మనకి పూజ చేయించుకునేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో పూజ అనంతరం కూడా మీరు అంటే శ్రీకాళహస్తిలో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఎవరు బంధువుల ఇంటికి కానీ మీ యొక్క స్నేహితుల ఇంటికి కానీ వెళ్లకుండా నేరుగా పూజ అనంతరం మీ ఇంటికి రావాలండి. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే అక్కడ ఉన్నటువంటి పూజారి గారిని అడిగితే వాళ్ళు చెప్తారు. మీతోటి ఎవరైతే పూజ చేయించారో అక్కడ ఉన్నవారిని అడిగితే చెప్తారండి. దాంతోపాటు మనకి 3 రోజులు అంటే పూజకు ముందు, పూజ తర్వాత కూడా 3 రోజులు నాన్ వెజ్ అన్నది మీరు తీసుకోకపోవడం మంచిది. అదేవిధంగా ఆడవారైతే మీకు డేట్ వచ్చినటువంటి 8వ రోజు నుంచి మనకి శ్రీకాళహస్తి రాహుకేతు పూజ అయితే చేయించుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి శ్రీకాళహస్తిలో స్నానం చేసినటువంటి తడి బట్టలు ఏవైతే ఉన్నాయో మీరు టెంపుల్లో విడిచిపెట్టొద్దండి. దయచేసి ఆ బట్టలు మీరు టెంపుల్లో కానీ ఎక్కడికైనా విడిచిపెట్టకూడదు. మీరు నేరుగా మీకు వేసుకున్నటువంటి దుస్తులు ఏవైతే ఉన్నాయో తిరిగి మీరు ఇంటికి పట్టుపోండి. చాలామంది ఏం చేస్తున్నారంటే కొంతమంది దళారులు అక్కడ ఉన్నటువంటి అంటే కొంతమంది విఐపీలు వస్తుంటారు కాబట్టి వీళ్ళు అందమైనటువంటి వస్త్రాలు వేసుకొస్తుంటారు, పట్టు వస్త్రాలు వేసుకొస్తుంటారు, కాస్ట్లీ శారీస్ కట్టుకు వస్తుంటారండి. వీళ్ళని ట్రాప్ చేసి మీరు ఈ బట్టలతోటి ఇంటికి వెళ్ళకూడదండి, ఈ బట్టలు ఇక్కడ విడిచిపెట్టేసి వేరే వస్త్రాలు ధరించి వెళ్ళాలని చెప్తూ వీళ్ళందరినీ కూడా మోసం చేయడం జరుగుతుందండి. మీరు ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎటువంటి వస్త్రాలు కానీ ఏమి కానీ టెంపుల్లో విడిచిపెట్టొద్దు. పూజ చేసిన అనంతరం అదే బట్టలతోటి మీరు ఇంటికి వెళ్ళొచ్చు, లేదా డ్రెస్ మార్చుకుని వేరే డ్రెస్ వేసుకుని మీరు ఇంటికి వెళ్ళొచ్చు తప్ప మీరు స్నానం చేసేటువంటి తడి బట్టలని మీరు టెంపుల్లో విడిచిపెట్టొద్దు. అదేవిధంగా పూజ అనంతరం కూడా మీరు వేసుకున్నటువంటి డ్రెస్ని టెంపుల్లో విడిచిపెట్టొద్దు. మీరు మీ బ్యాగ్లో సర్దుకుని ప్రశాంతంగా మీరు ఇంటికి అయితే చేరుకోండి. మీరు పూజ చేయించుకున్నప్పుడు మీరు పూజ అన్నది దేనికి చేయించుకుంటున్నారు అన్నది అక్కడ స్వామివారు అడుగుతారు, అర్చక పూజారి అడుగుతారండి. పూజారి అడిగినప్పుడు ఆ సంకల్పం చెప్పినటువంటి సమయంలోనే మీరు పూజ అన్నది దేనికి చేయించుకుంటున్నారు అన్నది మీరు మనసులో అనుకుని పూజ అయితే చేయించుకోవచ్చు. చాలామంది ఏంటంటే పెళ్లి కావాలని చేయించుకుంటూ ఉంటారు, కొంతమంది సంతానం కావాలని పూజ చేయించుకుంటూ ఉంటారు, కొంతమంది అంటే విద్య కోసం అంటే ఉన్నతమైనటువంటి చదువుల కోసం అంటే విదేశాల్లో వెళ్ళి చదువుకోవాలి అనేటువంటి ఆలోచన ఉన్నవారు పూజ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఒక మంచి గవర్నమెంట్ జాబ్ రావాలని పూజ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మీకు సంకల్ప టైంలో మీకు కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అనేది మీరు చెప్పుకుని పూజ అయితే చేయించుకోవచ్చండి. మనకి పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి అయితే మనల్ని పంపించడం జరుగుతుంటుందండి. స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తున్నప్పుడు ముందు స్టార్టింగ్లోనే మనకి పాతాళ గణపతి కనిపిస్తారండి. పాతాళ గణపతిని కూడా మీరు తప్పనిసరిగా పాతాళ గణపతిని మీరు ఖచ్చితంగా చూసి దర్శించుకుని తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మనకి అదే క్షేత్రంలో మనకి దక్షిణమూర్తి కనిపిస్తూ ఉంటారు. దాని తర్వాత మనకి శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకుంటాం. దాని తర్వాత జ్ఞాన ప్రసూనాంబని ఏంటంటే అమ్మవారిని కూడా మనం దర్శించుకోవడం జరుగుతుంటుంది. దాని తర్వాత మనకి కొద్దిగా బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ చూసినట్లయితే మనకి ఏంటంటే శిఖర దర్శనం అని ఉంటుందండి. మనకి మూడు గోపురాలు కూడా శిఖరాలు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. అక్కడ మార్కింగ్ కూడా వేసి ఉంటుందండి. ఒకవేళ తెలియకపోతే అక్కడ అడగండి. అక్కడ అమ్మవారి యొక్క శిఖరం కానీ లేదా అయ్యవారి యొక్క శిఖరం కానీ, అంటే సాక్షాత్తు పరమశివుడి యొక్క శిఖర గోపురం కానీ మనకు కనిపిస్తూ ఉంటుంది. దాంతోపాటు మనకి స్వామివారి యొక్క భక్తులైనటువంటి భక్త గణప్ప గోపురం కూడా మనకి కనిపిస్తూ ఉంటుందండి. అదేవిధంగా అక్కడ అదే లోపల మనకి అంటే ఏంటంటే ధర్మరాజు ప్రతిష్ఠించినటువంటి లింగం కానీ, శత్రుగుప్తుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం కానీ, అదేవిధంగా యమధర్మరాజు ప్రతిష్ఠించినటువంటి శివలింగం కానీ ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయండి. అవన్నీ మీరు దర్శించుకోండి. అదేవిధంగా మనం కొద్దిగా బయటకు వచ్చిన తర్వాత శివలింగాలు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయండి. మీరు శ్రీకాళహస్తిలో మనకు ప్రధానంగా నాలుగు దిక్కులు కూడా నాలుగు దేవతలు అయితే మనకు కనిపిస్తూ ఉంటారండి. ఒకటి పాతాళ గణపతి, రెండు దక్షిణామూర్తి, మూడు మనకి శ్రీకాళహస్తీశ్వరుడు, నాలుగు అమ్మవారు. ఇలా నలుగురు కూడా నాలుగు దిక్కులు చూస్తూ ఉంటారండి. ఈ శ్రీకాళహస్తికి మరొక ప్రత్యేకత ఏమిటంటే అదేనండి, నాలుగు దిక్కులను కూడా ఈ యొక్క మొత్తం నలుగురు కూడా పరిపాలించడం ఇక్కడ విశేషంగా చెప్పబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీకాళహస్తి వెళ్తున్నటువంటి భక్తులందరూ కూడా తప్పనిసరిగా పూజన చేయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ అక్కడ ఉన్నటువంటి పూజారి గారిని అడిగినా లేదా అక్కడ దేవస్థానంలో ఉన్నటువంటి సిబ్బందిని అడిగినా మీరు అడుగుతున్నటువంటి డౌట్ను కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. హర హర మహాదేవ శంభో శంకర.